నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం సేవలను ప్రజలకు వివరిస్తూ వైసీపీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వైఫల్యం చెందిన తీరును సోషల్ మీడియా ద్వారా నియోజకవర్గంలో ముందంజలో ఉన్నటువంటి ప్రచారకర్తలకు మెమెంటోలు అందజేయడం జరుగుతుందని కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గుర్తు చేశారు. ఈ సందర్భంగా పలువురికి మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వీరేంద్ర చౌదరి, వెంకటేశ్వర రెడ్డి, రవినాయుడు, హరి, చెన్నయ్య, ప్రజలు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మండలం పుల్లూరు గ్రామం. తెలుగుదేశం పార్టీ ఈ రోజున సోషల్ మీడియా ప్రభావితం ఎక్కువగా ఉంది. తెలుగుదేశం పార్టీకి ఒక యాప్ ఉండాలని చెప్పి మన టీడీపీ యాప్ అని చెప్పి ఒక యాప్ని డిజైన్ చేయడం జరిగింది. అందులో ప్రతిరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఇన్సిడెంట్స్ గురించి, వార్తల గురించి, అలానే కంటెంట్ అంటే ఈ రాష్ట్రంలో మనకు జరుగుతున్న అన్యాయాల గురించి, ఇప్పుడు మన మన దగ్గర ఒకవేళ కోవూరు నియోజకవర్గంలో ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ సమస్యలన్నీ కూడా దాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని యాక్టివ్గా సోషల్ మీడియాలో ఎవరైతే ప్రొపగాండ్ చేస్తారో, ఎవరైతే షేర్ చేస్తుంటారో వాళ్ళందరికీ అప్రిసియేషన్గా ఉండడానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ అలానే రాష్ట్రంలోనే ఉండే అందరూ ప్రతి ఒక్క సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండే పర్సన్స్కి అప్రిసియేషన్ కింద మేము వాళ్ళకి ఫ్లాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో ఎవరైతే యాక్టివ్గా టాప్ ఫైవ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వారా మనము అప్రిసియేషన్ కింద ఫ్లాగ్స్ ఇవ్వబోతున్నాం. తెలుగుదేశం పార్టీ ఫ్లాగ్స్ ఇవ్వబోతున్నాం, డెస్క్ ఫ్లాగ్స్. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. వాళ్ళు ఇలానే అన్ని ప్లాట్ఫామ్స్లో యాక్టివ్గా ఉండాలని చెప్పి, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి, అలానే మన టీడీపీలో కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను వాళ్ళందరికీ అప్రిషియేషన్ చెప్తున్నాను. వాళ్ళందరికీ కూడా మీరు ఇలానే కొనసాగాలి. ఈ రోజున మీడియా ముఖంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాము.